మాణికేశ్వరి మాత ఆశ్రమాన్ని కబ్జా నుంచి కాపాడండి జగ్జీవన్ రెడ్డి. మాణికేశ్వరి మాత ఆశ్రమం పీఠాధిపతి నట్టు రణదేవ్ మహారాజ్ అనే వ్యక్తి బలవంతంగా హైదరాబాద్ నుండి బౌన్సర్లని, స్థానిక నాయకులను, కొంతమంది వ్యక్తులను తీసుకువచ్చి నల్గొండ పట్టణంలోని గంధంవారిగూడెంలో ఉన్న మాణికేశ్వరి మాత ఆశ్రమంలో గత 30 సంవత్సరాలుగా పనిచేస్తూ ఆశ్రమాన్ని నిర్వహిస్తూ ఉన్న గంగాధరాచారి అనే వ్యక్తిని బయటకు వెళ్లగొట్టి దౌర్జన్యంగా ఆశ్రమాన్ని కబ్జా చేశాడని మాణికేశ్వరి మాత సెంట్రల్ కమిటీ మెంబర్ జగ్జీవన్ రెడ్డి ఆరోపించారు. నేడు నల్గొండ పట్టణంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ ఆశ్రమానికి పీఠాధిపతి ఉండరని, మాణికేశ్వరి మాత మాత్రమే పీఠాధిపతి అని తెలిపారు. కానీ రణదేవ్ మహారాజ్ తనకు తానే పీఠాధిపతిని ప్రకటించుకొని ఆశ్రమాన్ని కబ్జా చేశారని తెలిపారు. కాగా మాణికేశ్వరి మాత ఆశ్రమాన్ని కబ్జాదారుల నుండి విడిపించాలని స్థానిక డీఎస్పీకి ఫిర్యాదు చేశామని, వారు విచారణ జరిపి న్యాయం చేస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో మాణికేశ్వరి మాత భక్తులు, వివిధ హోదాల్లో ఉన్న ప్రతినిధులు, నారాయణపేట ఆశ్రమం శివరాంరెడ్డి మరియు భక్తులు, షాపూర్ ఆశ్రమం జ్ఞానేశ్వర్ మరియు భక్తులు, మధ్వార్ ఆశ్రమం రాజులయ్య యాదయ్య మరియు భక్తులు, కోయిలకొండ ఆశ్రమం వెంకట్ రాములు, వీరన్న, వెంకట్రెడ్డి, నరేందర్ మరియు భక్తులు, మహబూబ్ నగర్ ఆశ్రమం గౌరయదాస్, బీరప్ప, లక్ష్మప్ప మరియు భక్తులు, చౌటుప్పల్ ఆశ్రమం శాంతన్న మరియు భక్తులు, హైదరాబాద్ ఆశ్రమం శంకరన్న, జగ్జీవన్ రెడ్డి, శ్రీశైలం ఆశ్రమం జగ్జీవన్ రెడ్డి, రామకృష్ణ, నాగిరెడ్డి మరియు ఆశ్రమం భక్తులు మరియు అనేక ఆశ్రమాల భక్తులు గోటూరు వెంకటేష్, ఆంజనేయులు, భీమన్న, రాజు మరియు భక్తులు, సప్పెట్ల హనుమంతు మరియు భక్తులు, విఠలాపూర్ శేఖర్ మరియు అనేక ఆశ్రమాల భక్తులు పాల్గొన్నారు.
నేను సెంట్రల్ కమిటీలో మేనేజింగ్ కమిటీ మెంబరు. ఇది కర్ణాటకలో గుల్బర్గా డిస్ట్రిక్ట్లో ఉన్నది, సేడం తాలూకాలో. దీనికి దాదాపు 108 బ్రాంచెస్ వేరే వేరే ఆశ్రమాలని, దాదాపు దీని అనుసంధానం సెంట్రల్ కమిటీకి 108 ఆశ్రమాలని, అందులో నల్గొండ ఒక ఆశ్రమం. ఇక్కడ భక్తులు 1970 నుంచి అమ్మగారి దగ్గరికి భక్తులు ఇక్కడ నల్గొండ భక్తులు వస్తుంటారు. వాళ్ళు పైసా పైసా పోగు చేసి నరసింహారావు అని గతంలో ఇక్కడ ఉండేవాడు, సేవ చేసుకుంటూ అమ్మకు సేవ చేసేవాడు. ఆ నరసింహారావు అనే అతను కొనేటప్పుడు రిప్రజెంటేటివ్ బై అని రాసుకుంటాడు. రిప్రజెంటేటివ్ ఆయన ఓనర్ కాదు, అమ్మ పేరు మీద కొన్నది ప్రాపర్టీ, గంధమారిగూడలో కొన్న ప్రాపర్టీ. కానీ అప్పుడు ఆయన ఏం రాసుకుంటే పీఠాధిపతి అంటే నేను సేవ చేయడానికి నేను ఉంటాను, నా తర్వాత నా పిల్లలు సేవ చేస్తారు, కానీ ప్రాపర్టీకి మాది అని ఎప్పుడు చెప్పకూడదని చెప్పి అన్నారు ఆ మాట అమ్మగారు. అంటే ఈరోజు నిన్న ఉదయము ఇక్కడ మా సెంట్రల్ కమిటీ నుంచి గంగాధర్ అనే అతని గంగాధరాచార్యాన్ని నియమించడం జరిగింది. మరి కొంతమంది సేవకులు ఇక్కడ సేవ చేస్తున్నారు ఆశ్రమంలో. వారిని ఉదయం 7 గంటలకు 40 మంది బౌన్సర్లు, వాళ్ళు నరసింహారావు కుటుంబము, కొడుకు, బిడ్డ, ఈశ్వరి మువ్వ, రణధీర్, లక్ష్మమ్మ అని వీళ్ళందరూ కలిసి 40 మంది బాధలు సిటీ నుంచి వాళ్ళకి లోకల్గా కార్పొరేటరు బీఆర్ఎస్లో పనిచేసే వాళ్ళు అతను జానా అని అతను కూడా వీళ్ళకి సహకారం చేసి వీళ్ళకు ఎర్లీ మార్నింగ్ ఉదయం పూట లోపలికి పంపించి అక్కడ ఉన్న సేవకులను కొట్టి కెమెరా లాక్కొని పంపించారు. నిన్న మేము ఉదయం ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు అందుబాటులో లేకుండే. అయితే సాయంకాలం మాట్లాడితే రేపు ఉదయం రాని మేము చర్య తీసుకుంటామని చెప్పి పోలీసులు. ఈరోజు ఉదయం డిఎస్పీ కానీ ఇన్స్పెక్టర్ గారు అందరూ కలిస్తే వాళ్ళు ఎంటనే మీకు సహాయం చేస్తాం, మీకు చర్యలు తీసుకుంటాం, మీరు ఏం బాధపడాలి, యాజ్ పర్ లీగల్గా ఏముందో ఆ చర్యలు తీసుకుంటామని పోలీసు వాళ్ళు మాకు ఆశ్వాసన ఇచ్చారు. అందుకనే మేము ఇక ముందు కూడా ఇలాంటి దుశ్చర్య ఎవరు చేయొద్దు. ఇది ఆశ్రమం యాటగందికి సంబంధించిన ఆశ్రమం. ఇది కర్ణాటక రాష్ట్రంలో ఇది ఒక బ్రాంచ్. ఇది ఎవరి ప్రాపర్టీ కాదు, ఇది భక్తుల ప్రాపర్టీ. భక్తులందరూ రావచ్చు పోవచ్చు. ఎవరైనా భక్తులు నల్గొండలో అమ్మ నల్గొండ భక్తుల కంటే ప్రియమైన వాళ్ళు బాగా ప్రియమైన చేశారు. 1980లో ఈ ప్రాపర్టీ కొనడం జరిగింది. అంతా భక్తులే ఇచ్చిన డబ్బులు నరసింహారావు మీద. ఆ నరసింహారావు కొన్ని రోజులు ఇక్కడ సేవ చేసినాక చింతలకుంట ఎల్బీ నగర్ దగ్గర చింతకుంటకి వెళ్ళిపోయాడు. అక్కడ ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి చింతలకుంటలో అమ్మగారు కాలనీ పెట్టి అక్కడ వ్యాపారం చేసి కొంతమందికి మోసం చేస్తే అక్కడ ఉన్న ఏసీపీ ఆయన అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరిగింది. ఆయన జైలుకి వెళ్ళిన తర్వాత జైలుకి రాగానే చనిపోయింది ఊరేసుకుంది. కాబట్టి అలాంటి ఈరోజు వాళ్ళ కుటుంబం మేము ఉన్నామని చెప్పి వాళ్ళు వచ్చి ఇలా కబ్జా చేసింది జరిగింది. అమ్మగారు స్వయంగా చెప్పారు, ఇది ఆశ్రమం, అమ్మ ఆశ్రమము, అమ్మ పేరు మీద ఉన్నది, రికార్డు కూడా అమ్మ పేరు ఉన్నది. అమ్మ పేరు ఒక ఇన్స్టిట్యూషన్ పేరు మీద ఉంటే ఫోటో పెట్టరాదు. ఈమె ఆమె స్వయంగా నేను పీఠాధిపతి అని ఫోటో పెట్టుకుంది. పీఠాధిపతి ఎవరుంటారు? అమ్మనే పీఠాధిపతి. ఈ జగత్కే పీఠాధిపతి అమ్మ. 85 సంవత్సరాల అమ్మ నిరాడిగా ఒక మంచినీరు కూడా తాగలేదు, పండు ఫలం కాదు మంచినీరు కూడా తాగలేదు, నిరాడిగా ఉన్నది అమ్మ. అలాంటి అమ్మకు అమ్మనే పీఠాధిపతి. ఈమె నేను పీఠాధిపతి అని చెప్పింది. పీఠాధిపతి మా దగ్గర అలాంటి అక్షరం ఉండనే ఉండదు. 1980లో వీళ్ళ నాన్న రిప్రజెంట్ చేసుకున్నప్పుడు ఆ పదం రాయడం జరిగింది. కానీ ఆశ్రమం మాత్రం అమ్మలే, ఎన్నటికైనా అమ్మలే, ఎవరిది కాదు. ఈ గుండాలను తీసుకొచ్చి ఆశ్రమం మీద దాడి చేసి ఈరోజు మేమందరం కూడా వివిధ జిల్లాల నుంచి, తెలంగాణ వివిధ జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి దాన్ని ప్రొటెక్ట్ చేయాలని చెప్పి డిఎస్పీకి ఎస్పీకి వినతి పత్రం ఇచ్చుకున్నాము. ఇన్స్పెక్టర్ కూడా వినతి పత్రం ఇస్తే మేము చర్యలు తీసుకుంటామని మాకు ఆశ్వాసం మాకు ఇచ్చింది, నమ్మకం కలిగించింది. కాబట్టి వారికి మేము పోలీసు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపు ముగిస్తున్నాం. 10,000 ఎకరాలు ఉంది అమ్మకు, ఇండియా మొత్తంలో 10,000 ఎకరాలు ఉంది. మాకు ఆ దుర్బుద్ధి మాకు లేదు. అమ్మ మేము సేవకులం, ఓన్లీ సేవకులం. 10,000 ఎకరాలు ఇండియా మొత్తం మేము ఎందుకు కబ్జా చేస్తాం? 108 ఆశ్రమాలు 10,000 ఎకరాలు, ఒకటి కాదు రెండు కాదు అని ఎక్కడ మేము కబ్జా చేస్తాం? ఒక ఇన్స్టిట్యూషన్ పేరు మీద అంటే ఆ ఇన్స్టిట్యూషన్ ట్రస్ట్ మీద అమ్మనికే వీలు లేదు ఎవరు కూడా. ఈవెన్ సెక్రటరీ కూడా అమ్మనికే, చైర్మన్ కూడా అమ్మనికే. మా దగ్గర సెక్రటరీ ఉన్నాడు, అన్ని ఆశ్రమాలకు చీఫ్ సెక్రటరీ అని పేరు. ఆయన కూడా అమ్మడానికి రైట్ లేదు. భక్తులే అనుభవించాలి. ఏ ఏ డిస్ట్రిక్ట్లో వాళ్ళు ఆ భక్తులే సేవ చేసుకోవాలి, ఆ భక్తులే పూజించుకోవాలి, ఆ భక్తులే ధ్యానం చేయాలి, జపం చేయాలి, వాళ్ళే అనుభవించాలి. ఏ డిస్ట్రిక్ట్ వాళ్ళు ఎవరు కూడా అలాంటి అమ్మడానికి ఎవరికి రైట్స్ లేదు.
అమ్మని పీఠాన్ని
ఇప్పుడు ఈ అమ్మ పేరు మీద ఉందా ఈ భూమి మొత్తం? 15 ఎకరాలు నల్గొండలో 15
ఆ అమ్మ పేరు ఉంది.
ఓంకార స్వరూపిణి శ్రీ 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 జగద్గురు బాలయోగిని మాణిక్యేశ్వర మాత ఆశ్రమం అని ఉన్నది.
ఎకరాలు. నరసింహాచారి పేరు, కొడుకు పేరు ఏం పేరు ఉంటుంది?
రంజిత్.
రణధీర్.
రణధీర్ ఏమంటున్నంటే నిన్న
వీళ్ళ మేము వద్దంటే కూడా వీళ్ళు స్థాపన చేసారు.
తండ్రి గారు.
తండ్రి వాళ్ళ తండ్రి
ఈరోజు ఏ విధంగానైతే గొడవ సృష్టించారో హైదరాబాద్ తీసుకొచ్చి ఇక్కడ విగ్రహం స్థాపన చేసారు.
హైదరాబాద్ తీసుకొచ్చి పెట్టేసి సార్, అప్పుడు వాళ్ళు కూడా వచ్చిపోయేది. మేమందరం ఎట్లా వస్తున్నాం, వాళ్ళు కూడా వస్తుండేది పోతుండేది.
కానీ ఈ ఆశ్రమాలు ఎవరు కబ్జా చేస్తానికి, ఎవరు అమ్మడానికి ఎవరికి రైట్స్ లేదు, ఎవరికి కూడా రైట్స్ లేదు. ఈ ఏమున్నా కర్ణాటక రాష్ట్రంలో అమ్మ ఆనగండికి సంబంధించిన ట్రస్ట్ పేరున అమ్మగారు ఏమన్నా అంటే సూర్యచంద్రులు ఉన్నంత వరకు మీరు అందరూ సేవ చేసుకోవాలి, జన్మ తరించాలి, రోజు భక్తి సనాతన ధర్మం ప్రకారం నడవాలని చెప్పి అమ్మగారు చెప్తుంది. అమ్మగారు ఒకటే, అమ్మగారు చెప్పిందంటే మధుమాంసాలు తినకుండా ధ్యానము జపం చేసుకోవాలి, భక్తి మార్గాలు ఉండాలని చెప్పి అమ్మగారు చెప్తున్నారు. అంతే. అమ్మగారు లింగనిష్టలో కూర్చున్నప్పుడు కూడా పోయే మంది కూడా వారం కింద కూడా ఈ మాట చెప్పిపోయారు.
ఇన్నేళ్ళు సార్, ఇన్ని రోజులు సార్ గంగాధర్
ఈ ఇష్యూ కోర్టులో కూడా నడుస్తుంది కదా, కోర్టు కూడా వాళ్ళ ఫేవర్లో వస్తుంది.
కోర్టులో గంగాధర స్వామి,
కోర్టు కూడా వాళ్ళ ఫేవర్లో ఉన్నదని వాళ్ళు చెప్తున్నారు.
గంగాధర స్వామి వీళ్ళు సబ్ కోర్టులో వేసిరు వాళ్ళు మాకు కావాలని. డిస్ట్రిక్ట్ కోర్టులో గంగాధర స్వామి వేసి వేస్తే డిస్మిస్ అయింది. డిస్మిస్ అంటే ఏంటిది? నేను వేసింది డిస్మిస్ చేసింది, నువ్వు నీకు జడ్జిమెంట్ ఇవ్వలేదు, డిస్మిస్ అయింది. నువ్వు వేసినది సరైన పద్ధతిలో వేయలేదు అని డిస్మిస్ చేసింది. డిస్మిస్ చేసిన దానికి జడ్జిమెంట్ అన్నారు, డిగ్రీ అన్నారు, నీకు హక్కులు ఏమి ఇవ్వలేదు. నీ హక్కులు ఏమంటే ఏమో ఆ డిగ్రీలో ఆ ఇచ్చిన జడ్జిమెంట్లో నీకు ఏమైనా హక్కులు ఉన్నాయి, నువ్వు పోయి కబ్జా తీసుకొని అలాంటివి ఏమైనా ఉంటే చూపెట్టు మనం, అలాంటి ఏమైనా ఉంటే చూపెట్టు మనం, మేము వదిలేస్తాం. అలాంటివి ఏమైనా ఉంటే, అలాంటివి ఏమి లేదు. ఓన్లీ డిస్మిస్. డిస్మిస్ బాట్ నువ్వు నేను కొట్టాలని డిస్మిస్ చేసిన నేను నీకు ఫేవర్ చేయాలి, నీకు ఫేవర్ చేయాలి, డిస్మిస్ చేసిన, అది జడ్జిమెంట్.
ఆ డిస్మిస్ ఆర్డర్ తీసుకొని వాళ్ళు
ఎలా వెళ్తుంది?
ఇక్కడ తక్కువ ఉంటే హెడ్ ఆఫీస్ ఇస్తారు, భక్తులు ఉంటారు, భక్తులు ఇచ్చిన కాడికి ఇప్పుడు వచ్చిన భక్తులు బియ్యం ఇస్తారు, పప్పు ఇస్తారు, లేకపోతే తక్కువ ఉంటే హెడ్ ఆఫీస్ ఇస్తారు.
భక్తులు కూడా
కానీ మెయింటెనెన్స్ కాదు.
స్వచ్ఛందంగా భక్తులు చేసుకుంటారు.
దౌర్జన్యంగా అన్ని తాళాలు పగలగొట్టారు వాళ్ళు.
వాళ్ళు స్వామి దగ్గర చేతున్న ఉంది అమ్మ కూడా.
మేము అక్కడే ఉన్నాం, దౌర్జన్యంగా తాళాలు పగలగొట్టారు. తాళాలు పట్టి లోపలికి వచ్చారు.
కానీ ఒక విషయం ఏంటంటే అమ్మ ఇలాంటి దౌర్జన్యం అహింసా మార్గంలో పొమ్మని చెప్పది, పొమ్మని చెప్తుంది. హింసా మార్గంలో పొమ్మని మా అమ్మ ఎప్పుడు చెప్పదు, అహింసా మార్గంలో ఉండమంటది.
అయితే ఇక్కడ ఎవరైతే పీఠాధిపతి ఉన్నారో నెక్స్ట్ ఆయన చనిపోయిన తర్వాత పీఠాధిపతిగా ఆమె వాళ్ళ వారసులే ఉంటారు కదా పీఠాధిపతిగా.
పీఠాధిపతి సెంట్రల్ కమిటీ యాక్సెప్ట్ చేయాలి.
ఓకే.
ఆయన రాసుకున్నాడు రిజిస్ట్రేషన్ అప్పుడు ఎవరైనా రిప్రజెంటేటివ్ కావాలి కదా, ఆయన రిప్రజెంటేటివ్ బై నరసింహారావు అని ఆయన పక్కకు పీఠాధిపతి అని రాసుకున్నాడు. అది తప్పు. ఆయన చదువుకున్నాడు, ఆయన అడ్వకేట్, చదువుకుని కాబట్టి రాసిండు. అది రాయకూడదు ఆ పద్ధతి. ఆయన రాసిండు. ఏది రాసినా కూడా హెడ్ ఆఫీస్ పర్మిషన్ కావాలి. హెడ్ ఆఫీస్ మినిట్స్ బుక్ ఉంటుంది. హెడ్ ఆఫీస్ మినిట్స్ బుక్లో రాస్తాం, ప్రతి విషయం రాస్తాం, ప్రతి ఆశ్రమాన్ని మినిట్స్ బుక్లో రాస్తాం. మాకు నెలకు ఒక మినిట్స్ బుక్ అవుతుంది, నెలకు ఒక మినిట్ బుక్ నిండుతుంది. ప్రతి ఆశ్రమంలో ఒక మినిట్ బుక్ రాస్తాం. మినిట్ బుక్ ఇంత వచ్చింది, ఇంత ఆదాయం వచ్చింది, లేదంటే హెడ్ ఆఫీస్ నుంచి 1 లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు హెడ్ ఆఫీస్ నుంచి ఇస్తాం. హెడ్ ఆఫీస్లో ఫండ్స్ ఉన్నాయి, 100 కోట్లు ఉన్నాయి. 100 కోట్లు అక్కడి నుంచి ఇస్తాం ఫండ్స్. బ్రాంచ్లో ఫండ్స్ ఎక్కడిది? ఎవరు ఇవ్వరు ఇక్కడ. హెడ్ ఆఫీస్ నుంచే 10,000, 50,000, లక్ష రూపాయలు ఏదైనా కావాలంటే అవసరం ఉంటే బ్రాంచ్కి ఇస్తారు, బ్రాంచ్లోకి ఇస్తారు. హెడ్ ఆఫీస్ చెప్పినా తినాలి, హెడ్ ఆఫీస్ చెప్పినా నడుచుకోవాలి. ఈమె ఇష్టానుసారంగా మా నాన్న పీఠాధిపతి, నేను పీఠాధిపతి అంటే నడుస్తుంది కదా. మన అమ్మ పేరు మీద ఎందుకు ఉంది ఆశ్రమం? అమ్మనే బాసు. ఒక పత్రిక ఉంటుందండి ఈనాడు, నా ఇష్టం వచ్చింది నేను నల్గొండ బ్రాంచ్ నా ఇష్టం వచ్చింది చేసుకుంటా అంటే ఈనాడు బ్రాంచ్ హెడ్ ఆఫీసర్ అనుకుంటాడా? నా ఇష్టం.
తండ్రి చనిపోయి దగ్గర దగ్గర 20 ఏళ్ళు, 99 చనిపోయాడు. మరి ఇప్పుడు 20 ఏళ్ళ నుంచి కూడా యజ్ఞాలు, యాగాలు, పూజలు, 3 పూటల హారతులు, నివేదనలు ఇవన్నీ చేసుకుంటూ ఈ స్వామి ఇప్పుడైతే గంగాధరాచార్య స్వామి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా వాళ్ళ నాయన కింద ఏది ఆ శిష్యుడిగా చేసిన వాడు. ఇప్పుడు దాదాపు 80 నుంచి కూడా మేము దాదాపు 20 ఏళ్ళు ఉంటాం ఆ రోజు ఈ ఆశ్రమం మొదలు పెట్టినాడు, మేము చూస్తూనే ఉన్నాం. అయితే ఈ ఆశ్రమం ఏదైనా కూడా అందరినీ భక్తులను సేకరించి అమ్మ పేరు మీద సేకరించి ఇది కొన్నటువంటి ఆశ్రమం. ఇది అమ్మ పేరు అమ్మదే అని చెప్పి బోల్డన్ని సార్లు వారు చెప్పారు, వారి నాన్నగారు కూడా. ఇది ఆశ్రమం అంటే ఒకటే మీరు ఆలోచన చేయండి, ఆశ్రమం అంటే ఒక ప్రైవేట్ వ్యక్తికి చెందుతుంది అది. ఆశ్రమం అన్నప్పుడు అమ్మగారు పేరు పెట్టింది, అమ్మగారు ఆశ్రమం అని నిర్ణయం చేసినప్పుడు.
ఈ ఒకటే.